అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను అనమాట. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియో చూడండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్గా రండి. మీ మీ మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను, ఎన్ని జన్మలు ఎత్తినా మర్చిపోను. ఎందుకంటే మీరు చేసినంత మేలు ఎవరు నాకు పది లక్షలు యూట్యూబ్ ఉన్నా కూడా, నేను సబ్స్క్రైబర్ ఉన్నా కూడా నేను గుండెల్లో పెట్టి చేసుకుంటున్నా. కాకపోతే మనిషి కాడికి రావట్లేదు కదా, మీకు అర్థం కావట్లేదు. అందరూ చేస్తారు వీడియోలు, చేయరని కాదు, నేనే ఇదని కాదు. నేను ఎవరు చెయ్యి, ఎవరికి కొంచెం బాగోపోయినా, కొంచెం నీరసంగా ఉన్నా, కొంచెం ఉంటాయి కదా రకరకాల, అందరూ ఒకలాగా ఉంటారు కానీ మనుషుల్లాగా ఉంటారు కానీ ఎన్నో రోగాలు ఉన్నాయి ఈ రోజుల్లో. నేను పట్టుకొని చెయ్యి పట్టుకొని నా మాట అలా అందుకుంటే చాలు, అంత బాగా సక్సెస్ అయ్యి ఉన్నారనమాట చాలామంది. మరి అంతమందిని నేను ఇలాగ కాపాడుకుంటూ, ఇప్పుడు నేను వీడియోలు చేయకపోయినా కాపాడుకుంటూనే ఉన్నాను. నేను మన ప్రతి దాంట్లో కూడా దేవుడా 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 దేవుడా, నా యూట్యూబ్ ఛానల్ నా ప్రేక్షకులందరూ నాకు సక్రంగా ఉంటే చాలని దండం పెట్టుకుంటున్నాను. అది ఇప్పుడు అదే రకంగా మనం ఎన్ని డబ్బులు తెచ్చినా, మనం ఎంత ఆస్తి సంపాదించినా, మనం ఇచ్చేసిన ఇరుగ్గోల పొరుగ్గోల నరకం ఇవన్నీ చాలా ఉన్నాయి. అలాంటి అన్నిటికి కూడా బోల్డ్ ఉన్నాయి చేసుకోవాలంటే, కానీ నేను చేయట్లేదు, అట్లాంటివన్నీ చేయను. ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళినా సరే మన ధనాకరణ కలాలా, లేకపోతే మనకి ఎవరు మన తెలియని మనిషి అయినా, లేదా మన మీద కుట్రబడిన మనిషి అయినా సరే మన చూసి నవ్వుతూ ఉండాలి. నవ్వుతూ ఉండి మాట్లాడిపోయినా పర్వాలేదు, నవ్వుతే మనిషి చూసి నవ్వుకున్నట్టుంటే చాలు. ఆ రకంగా ఆకర్ష రావాలని చెప్పి నేను చేస్తున్నాను. ఒకసారి చూడండి. దానివల్ల మన పైసా తెచ్చుకున్నా, ఇంట్లో పెట్టుకున్నా పైసా ఉండట్లేదు, వెళ్ళిపోతుంది. మనకి ఏ రకంగా వెళ్ళిపోద్దా ఏంటో, వెళ్ళకోకుండా ఎలా ఉంచాలా, ఎంత ఖర్చులు మనం తెచ్చి తెచ్చినట్టుగా అయిపోతుంది. పిల్లలు ఉన్నారు, జల్లలు ఉన్నారు, రేపు బతుకు పావల వెనకయ్యలా పోతున్నాము, మన భవిష్యత్తు ఏంటి అని అని బాధ పడనే పడేవాళ్ళు కో కొలలు కో కొలలు ఉన్నారు. మీ ఇది నేను తిరుగుతున్నాను కాబట్టి నాకు తెలుసు, కానీ కో కొలలు జనం ఉన్నారనమాట. లేరని నేను అంటలేదు. అది అందుకని చెప్పి చక్కగా మీరు చేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. బాగుంటే నేను ఆరోగ్యంగా ఉంటాను, మీరు బాగుంటే నేను ఆరోగ్యంగా ఉంటాను. అది నా బాధ. ఇప్పుడు చూపిస్తాను చూడండి. రెండు తమలపాకులు అమ్మ, ఇవి రెండు తమలపాకులు మంచి ఆకులు తెచ్చేసుకొని తాజా ఆకులు. ఈ రెండు తడపల తమలపాకులకి ఈ తొడుగు ఉంది కదా, తొడుగు చూడండి చించేసాను. ఇప్పుడు దీనికి కూడా ఉంది, తీస్తాను. ఇది చూడండి, ఈ రెండు తొడియాలు తీసేసేవాళ్ళ. ఒక ఆకు ఇక్కడ పెడతాను ఒక పక్కన, ఒక ఆకు మీ ఎదురుగుండే పెడతాను. ఈ మూడుగులు పారేస్తాను.
అమ్మ పచ్చకొప్పరం బిళ్ళలు ఇవి. పచ్చకొప్పరం అంటే దేనికి వేసుకుంటారు? పరమాన్నంలోనే వేసుకుంటారు, లడ్డూల్లోనే వేసుకుంటారు. వెంకటేశ్వర లడ్డూల్లోనే అయితే అంతా ఇదే దిబ్బలు దిబ్బ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ ఇది గుళ్ళు ఉంటాయి, ముద్ద కొప్పరం ఉంటుంది, ఆ రెండు కూడా దీనికి పనికిరావు. దీనికి ఇది ఒక్క ఇదే పచ్చ కొప్పరమే పనికి వస్తుంది. చూడండి బిళ్ళలు చూడండి, అన్ని బిళ్ళలే వస్తాయి చూడండి. మీ కాకపోతే కొంచెం వాటి మీద ఇది ఖరీదు ఎక్కువ. ఇది మరి మనకు అవసరమైనప్పుడు ఖరీదు అయితే ఏంటి, లక్షలేం అవ్వవు కదా చెప్తున్నాను. అందుకని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ బిళ్ళలు తీసేసుకుంటాను, మీ ఎదురుగుండే బిళ్ళలు తీసుకుంటాను. పెద్దమ్మను మర్చిపోకండి అమ్మా, పెద్దమ్మను ఎప్పుడు మర్చిపోకూడదు. పెద్దమ్మ ఎప్పుడు మీ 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 సుఖం ఉండాలనే కోరుకుంటుంది అనమాట పెద్దమ్మ. ఇగో చూడండి, ఇప్పుడు ఈ ఆకు మీద వేస్తున్నాను. మనం ఇళ్ళకి కట్టుకుంటాం పట్టికమ్మ, ఇది ఇళ్ళకి కట్టుకుని దిష్టిలు కట్టలు కట్టుకుంటుంటాం కదా, ఆ పటికిది. ఈ పటికతోని ఇల్లు నీళ్ళు వేసుకొని మరగబెట్టుకుని ఇల్లు కూడా ఒత్తుకోవచ్చు. కావాలంటే చూపిస్తాను అవన్నీ. పట్టికి ముక్క, పట్టికి దిష్టి కట్టుకుంటారు కదా, ఆ పట్టిక అనమాట ఇది. ఇది ఈ పట్టిక ఏంటంటే జనాకర్షణ చేస్తుంది ఈ పచ్చ కొప్పరం. మనకి ఎవరైనా మన మీద గ్యాలు గ్యాపాట్లు ఉన్న వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా సరే మన మీద కన్నేశారంటే పోవడానికి ఇది. అర్థమైందా? మీరు ఆరోగ్యం ఉండడానికి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఆకు ఇలా వేసేసా. ఆ ఆకు వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే పేపర్ ఉంటే పేపర్ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఇదే కావాలని లేదు, మా ఇంట్లో ఉంది కాబట్టి వేస్తున్నాను నేను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పొట్లం కట్టుకోవాలి. చూడు ఎలా కట్టానో, పడన కూడా పడదు ఇది అసలు. ఒకవేళ మీరు పేపర్ తీసుకున్నారనుకో, ఒక చిన్న లబ్బర్ వేసుకోండి పడకపోకుండా. ఇవి చూసారా, మీరు ఇలా చేసుకొని చక్కగా ఆనందంగా ముట్టారండి. ఒక పరుసు తీసుకోండి అమ్మ, పరుసు తీసుకోండి, ఏదైనా సరే మీ కాడ ఉన్న పరుసు ఒక పరుసు తీసుకోండి. ఇదిగమ్మా పరుసు, మీరు వాడుకున్న పరుసు, ఏ పరుసు అయినా పర్వాలేదు, మీరు వాడుకున్నది కావాలి. మగోళ్ళైనా పెట్టుకోవచ్చు, ఆడోళ్ళైనా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు చదువుకున్న బ్యాగులో కూడా పెట్టుకోవచ్చు, ఎవరైనా ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇది ఇలా పెట్టేసి మళ్ళీ మనము ఇలాగా చూడండి అక్క, మీకు రాదు కదా, హ్యాపీగా ఉంటారనమాట. ఇదే రకంగా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి అమ్మా, చూడండి, ఇవి నా చేతిలోనే పెట్టుకొని ఉన్నాను కదా. మీరు ఏం చేస్తారంటే దసరా శనివారం కదా, దసరాకు ముందు రోజు ఏ రోజు వచ్చింది? శుక్రవారం కదా. మీరు శుక్రవారం నాడు ఏ టయానికైనా ఇది చేసుకోండి. మరి నెట్ట మధ్యాహ్నం కాకోకుండా పొద్దున్న పూటైనా సాయంత్రం పూటైనా చేసుకుని మీరు ఇలాగా పర్సులో పెట్టుకొని, మగవాళ్ళ పర్సులో పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళ పర్సులో పెట్టుకోవచ్చు, పిల్లలకి బ్యాగులు చదువుకునే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. అక్కడ ఎవరైనా పిల్లలు పిల్లలు తన్నుకుంటుంటారు కదా, అలాంటి గ్యాపాట్లు కూడా రావు. గ్యాపాట్లు ఉంటేనే అన్నీ వస్తాయమ్మా, లేకపోతే ఏమీ ఉండదు. బాగానే ఉంటారు అందరూ, చూడటానికి మనుషులు బాగానే ఉంటారు. కానీ ఎన్ని బ్యాగుల పచ్చకొప్పరం అంత పెట్టాను చూసారు కదా, అది ఏం చేయాలంటే శుక్రవారం నాడు పెట్టుకోవాలి. రేపు శుక్రవారం, అదే రేపు వస్తాం శుక్రవారం పెట్టుకొని మళ్ళీ శుక్రవారం దాకా ఉంచాలి. శుక్రవారానికి ఆకులు ఎండిపోతాయి. అప్పుడు అది తీసుకొని పచ్చకొప్పరం పక్కన పెట్టేసుకోండి, పారేయవద్దు మీరు. కానీ ఆకులు మాత్రం మళ్ళీ కొత్త ఆకులు రెండు తీసుకొని అదే పచ్చకొప్పరం దాంట్లో వేసుకొని, నేను ఇప్పుడు ఎలా మడతేసాను అలా మడతేసుకొని ఈ ఈ బ్యాగుల్లో పెట్టుకుంటే మీరు చిన్న పరుసు అయినా పర్వాలేదు పెట్టుకొని ఆనందంగా ఉండ ఉంటా ఉంటారని, మీరు ఆనందంగా ఉంటారని మరీ మరీ కోరుకుంటున్నా. ఇదే విధంగా మీరు నెలకి నాలుగు సార్లు చెయ్యండి. నెలకి నాలుగు సార్లు, వారానికి ఒకసారిగా తీస్తాం కదా, నాలుగు సార్లు అయిపోద్ది. అప్పుడు మీకు తెలిసిద్ది, పెద్దమ్మ ఏం చెప్పిందా మీకు తెలిసిద్ది. అప్పటికి అప్పుడు మీకు అన్నీ తెలుస్తాయి. మర్చిపోకోకుండా మీరు ఎటు ధ్యాస పెట్టుకోకుండా మంచి మనసుతోని చేసుకోండి, మీరు బాగుపడండి. నన్ను నన్ను పెద్దమ్మని ఎప్పుడు బతికించండి, ఇది నా కోరిక. లైక్లు ఇవ్వమ్మా, లైక్లు ఇవ్వండి.